హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇదైతే మంగళవారం అనమాట. మంగళవారం ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అయితే 5:15కి లేచానండి. అసలు లేవలేకపోతున్నాను, కళ్ళైతే అంటుకొని పోతున్నాయి. బలవంతాన లేసి కిచెన్లోకి అయితే వస్తున్నాను. అయితే ముందు లేవగానే సేమియా అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను అండి. సేమియా పులిహోర చేద్దామని చెప్పేసి ముందు వాటర్ బాగా కాగబెట్టుకొని సేమియా వేసేసి కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు, ఉప్పు వేసి సేమియా అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను అండి. మా పిల్లలు సేమియా ఉప్మా కంటే కూడా సేమియా పులిహోర బాగా ఇష్టంగా తింటారండి. అంటే బెటర్ అనమాట కంపేరింగ్ టు సేమియా ఉప్మా అనమాట. దట్టు బాక్స్లో పెడితే ఏంటంటే వాళ్ళు తినడానికి కొంచెం ముద్దలాగా అయిపోయి తినబుద్ధి కావట్లేదు అంటుంది సహస్ర. అందుకని సేమియా పులిహోర అయితే చేస్తున్నా అండి. సేమ్ మనం అదే నిమ్మకాయ పులిహోర చేస్తాం కదండి, సేమ్ అలానే సేమియా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుంటాను. ఇంకా తాలింపు వేసేసుకొని ఉడకబెట్టిన సేమియా కూడా వేసేసి నిమ్మకాయ పిండేస్తానండి, అంతే. అయితే మా పిల్లలు అయితే కారం తినరు కదా, ఒక ఎండుమిరపకాయ మాత్రం వేసానండి. ఇక్కడైతే గింజలు చాలా పడ్డాయి, నిమ్మకాయ గింజలు. ఇంకా అవన్నీ తీసి వేరేస్తున్నాను అనమాట. ఒక్కటి పంటి కిందకు వచ్చినా కూడా చేదుంది చేదుంది అంటారు ఈ పిల్లలు. అందుకని జాగ్రత్తగా ఏరి పక్కన పెట్టేస్తున్నాను అండి. చక్కగా సేమియా పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. అంటే మీ పిల్లలు ఎవరన్నా అంటే ఇది మంచి ఆప్షన్ అండి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ మనకి ఇవ్వడానికి. దట్టు ఈ చలికాలంలో, అంటే చలికాలం కానీ వర్షాకాలం కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇట్లాంటివి పెట్టేస్తే ఏంటంటే ఇష్టంగా తినేస్తారనమాట. అదే ఉప్మా పెడితే అంత ఇష్టంగా తినరు. ఎవరికైనా తెలియకపోతే జస్ట్ ఐడియా అండి, ఇది నా జస్ట్ చిన్న సజెషన్ మాత్రమే. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే అన్నం కూడా వండేసుకున్నానండి. ఇంకా కర్రీ అయితే గోంగూర పప్పు అయితే పెట్టేసుకుంటున్నాను. ముందు రోజునైతే కొద్దిగా తేవడం మాత్రం ఒక కట్ట, పెద్ద కట్ట తీసుకొచ్చాడు, 30 రూపాయలు తీసుకున్నాడు. అయితే పెద్ద కట్ట ఎక్కువైపోతుంది కదా, ఒక 2 గుప్పిళ్ళంత రాత్రి గోంగూర కూడా వలిచేసుకొని చక్కగా కడిగేసుకొని ఆరబెట్టేసుకున్నాను. పొద్దున్నే లేవగానే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా పప్పు వండేసుకొని పప్పు అను గోంగూర సపరేట్ సపరేట్గా కుక్కర్లో పెట్టేసుకొని ఇంకా తర్వాత ఉడికిన తర్వాత తాలింపు వేసి కలిపేసుకొని పప్పు కూడా పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ నానబెట్టేసుకున్నాను కదా, ఈ మిగిలినవన్నీ. ఇంకా అవి కూడా ఇవాళ కూడా రాగి జావ తాగుదామని చెప్పేసి ఇంకా అన్నం ఉంచాను కదా గంజిలో, ఆ గంజిలోనే రాగి పిండి అవన్నీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఉడకబెట్టుకుంటా అండి. అయితే నేను ముందేం చేస్తున్నా అంటే రాగి గంజిలో డ్రై ఫ్రూట్స్ ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చాను. భలే ఉండే అండి మెత్తగా. అంటే నేను క్లియర్గా అయితే చెప్పట్లేదులేండి, నిన్న ఛానల్లో కూడా నేను పోస్ట్ చేశాను, షార్ట్ కూడా పోస్ట్ చేశాను, మంచి రిప్లై అయితే వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఇవాళ సేమియా పులిహోర కానీ గోంగూర పప్పు అయితే సూపర్ ఉందండి. సాయంత్రం నైట్ కూడా మేము గోంగూర పప్పు పెట్టుకుని తిన్నాము, ఎంత టేస్ట్ ఉందంటే. ఈ ఆకుకూరలు దట్టు ఉదయం కంటే కూడా సాయంత్రం మంచి టేస్ట్ వస్తాయండి. ఇంకా ఇటు ఆకుకూరలు అదే పప్పు అన్నీ అయిపోయి టైం కూడా 6:10 అయింది. సహస్రం లేపుదామని రూమ్లోకి అయితే వెళ్ళాను, లేపి వచ్చేసాను. ఇంక ఈ లోపలైతే ఐరన్ అయితే చేసేస్తున్నానండి.
నేను ఈ చిన్న హ్యాబిట్ని కూడా మార్చుకోవాలండి. ముందు రోజు ఐరన్ చేసుకుని పెట్టుకోవాలి. అంత ముందు అలానే పెట్టుకునేదాన్ని, ఇప్పుడు కుదరట్లేదు. ఆ టైంకి గబగబా చేసేసి అయితే ఇస్తున్నాను. ఈ బ్యాడ్ హ్యాబిట్ ఒకటి మానేయాలి. ఇంకొకటి మన థంబ్‌నెయిల్ విషయానికి వస్తే మన వీడియోస్ కొంచెం వెనక ముందైతే పోస్ట్ చేస్తున్నాను, కానీ ఆపడం అయితే ఆపనండి. వీక్లీలో 1 or 2 days ఆపినా సరే మినిమం లాంగ్ వీడియోస్ అయితే ఒక 3-4 ఈజీగా పెట్టేస్తాను. నేను ఈ ఛానల్ని నాకేదో టైం బాగా ఉండి ఫ్రీగా ఉండి పెట్టడం కాదని, ముగ్గురు పిల్లలతో ఎంత కష్టంగా ఉంటుందో మీకు తెలుసు కదా, మీ అందరికీ తెలిసిందే. అందరూ అర్థం చేసుకుని నాకు నెగిటివ్ కామెంట్స్ కూడా ఎవరు పెట్టట్లేదండి. ముందు మీ అందరికీ thank you so much. So పాత సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ తెలుసండి, నేను ఈ ఛానల్ని మన ఓల్డేజ్ హోమ్ కోసమే స్టార్ట్ చేశానని అందరికీ తెలుసు.
ఇప్పుడు టైం అయితే 4:10 అయింది. సహస్ర వచ్చే టైం అయింది. అయాన్షిని ఉయ్యాల్లో పడుకోబెట్టి నాకు నిద్ర వచ్చేసింది అనమాట. బట్ కంప్లీట్గా అయితే నిద్రపోలేదు, కానీ ఒక 15 మినిట్స్ అలా పడుకున్నాను. ఇప్పుడు సడన్గా గుర్తొచ్చింది, సహస్ర వచ్చే టైం అయింది, ఏదైనా చేసి పెడదామని చెప్పేసి. మళ్ళీ 5 కల్లా ట్యూషన్కి వెళ్ళాలి పాపం. 4:30కి వస్తుంది, 4:30కి వస్తుంది, 5 కల్లా ట్యూషన్కి వెళ్ళిపోవాలి కదా. సో ఒక ఎగ్ ఉందండి, ఇది ఎగ్ తెచ్చి 4-5 డేస్ అయింది. ఒకసారి టెస్ట్ చేసి మంచిగా ఉంటేనేమో వాడతాను, లేదంటే పడేస్తాను. ఎగ్ ఆమ్లెట్ వేసి కొంచెం పాలిచ్చి పంపిద్దామని చెప్పేసి నాకు చేతాను కిచెన్లోకి అయితే వచ్చానమాట. చూస్తున్నా అండి, ఎగ్ వేసి చూస్తున్నాను. అబ్బో, ఇది చిన్న గిన్నె కదా, రావట్లేదు. ఇంకో గిన్నెలో వేసి చూస్తాను.
ఈ ఛానల్ని అయితే నేనేదో మనీ ఎర్న్ చేసుకొని బంగారం కొనుక్కోవాలి, అట్లా ఇల్లు కొనుక్కోవాలి అనే ఉద్దేశంతో అయితే నేను స్టార్ట్ చేయలేదండి. మీ అందరికీ తెలుసు, నేను మనకి ఓల్డేజ్ హోమ్ ఉంది అఫీషియల్గా, మేము వాటికి ఫౌండర్ ట్రస్టీ మెంబర్స్ అనమాట మా హస్బెండ్. సో దానిని నేను ఇంకా డెవలప్ చేయాలి, మాకు హెల్పింగ్ హ్యాండ్స్ కావాలండి. ఒక ఫ్యామిలీని <laughs> రన్ చేయడం అంటేనే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది మేము పెయిడ్ కాకుండా ఒక 5-6 మెంబర్స్ వరకు మొత్తం మేమే ఖర్చులు పెట్టుకుని వాళ్ళని అయితే బేర్ చేస్తున్నామండి. సో అలాంటి బేర్ చేయాలంటే మనకి చాలా కష్టం కదా. 5-6 ఏంటంటే ఇప్పుడైతే 10 మెంబర్స్ వరకు ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. కానీ మేమైతే జాయిన్ చేసుకోవట్లేదండి, చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఇంకా జాయిన్ చేసుకోవాలనేది నాకు కొంచెం అది ఇదనమాట. అంటే కొంచెం మనకు ఫండ్స్ కానీ అలాంటివి కానీ ఏమన్నా వస్తూ ఉంటే ఇంకొంతమందిని జాయిన్ చేసుకోవచ్చు, ఇంకొంతమంది లేని వాళ్ళని ముసలి వాళ్ళని అయితే జాయిన్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఫుడ్ పెట్టచ్చు, వాళ్ళు ఉండడానికి వసతి అయితే ఇవ్వచ్చు. అందుకని ఆ ఉద్దేశంతో అయితే నేను నా వైపు నా తరపునైతే అందరూ ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నారు, నా తరపునైతే ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నాను చిన్న చిన్న ఆర్గనైజేషన్స్ నుంచి, వాళ్ళే డైరెక్ట్గా స్పాన్సర్ చేస్తున్నారండి మన ట్రస్ట్కి. అలాగే నేను ఇంకా ఒక ఐడియా అయితే వచ్చిందండి, ఛానల్ స్టార్ట్ చేసి దాన్ని డెవలప్ చేస్తే మనకు కూడా అమౌంట్ వస్తాయి కదా అని చెప్పేసి అంత పెద్ద బాధ్యతనైతే నా నెత్తి మీద వేసుకున్నానండి. ఇప్పుడు నా ఫ్యామిలీ కోసం నేను మనీ ఎర్నింగ్ చేయాలంటే మా హస్బెండ్ ఉన్నారు. ఒకవేళ నేను యూట్యూబ్ చేస్తే చేస్తాను, లేకపోతే లేదనమాట నా ఫ్యామిలీ కోసం అయితే. బట్ నేను సోషల్ మీడియా పరంగా కూడా ఎప్పుడు నేను చెప్తూనే ఉన్నాను. ఆ మాట అయితే నేను ఎప్పుడు మర్చిపోనండి. నేను కేవలం ఓల్డ్ ఏజ్ హోమ్ బాధ్యతనైతే నెత్తిన వేసుకున్నాను. నా వంతుగా నేనైతే నెత్తిన వేసుకున్నాను. అలాగే వాళ్ళకైతే హెల్ప్ చేస్తూనే ఉన్నామండి. బిఫోర్ లాస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే 1 ఇయర్ వీడియోస్ అయి పెట్టాను. ఈ ఛానల్లో, ఆ ఛానల్లో మంచి కాంటాక్ట్స్ అన్నీ వచ్చాయి, అంతా బాగుంది. మధ్యలో నాకు డెలివరీ అని చెప్పేసి ఇంకా ఇవన్నీ 1 ఇయర్ అయితే నేను ఫోన్స్ ఎప్పుడు చూడకూడదు, వద్దు అని చెప్పేసి నేనైతే ఛానల్ అయితే ఆఫ్ చేశానండి. మళ్ళీ అంటే ఫుల్ స్టాప్ అయితే పెట్టలేదండి, కామా మాత్రమే, అంటే జస్ట్ అలా బ్రేక్ పడింది అంతేగాని దాన్ని అయితే నేను ఫుల్ స్టాప్ అనేది పెట్టలేదు. ఇక ఇక్కడి నుంచి అయితే ఇవాళ మార్నింగ్ లాగండి. ఎర్లీ మార్నింగ్ మా వాడైతే ఇక్కడ మీకు 3:30 అని చూపిస్తున్నాను, కానీ నేను 3:15కి లేచాను. మా వాడు ఇంకా కూర్చోబెట్టాడు అనమాట అందరిని. ఇంకా నేను అందరు మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పేసి నేనైతే అట్లనే కూర్చున్నానండి. లేచి మా వాడు టీవీ చూస్తూ నన్ను కూడా అంతే కూర్చోబెట్టి నాకైతే అసలు దెయ్యంలా కూర్చున్నాను అనమాట. అంతే, నాకు అసలే నైట్ భయము, బట్ కానీ లైట్లు వేసుకొని ఇంకేదో వాడు ఏడుస్తుంటే మరి కొద్దిగా టీవీ పెట్టి ఏవో సాంగ్స్ పెట్టి అలా ఎంటర్టైన్ అయితే చేస్తూ ఉన్నాను. ఏడుస్తున్నా అండి, అంటే ఫీవర్ అయితే తగ్గిపోయింది కానీ ఎందుకనో కొంచెం ఇబ్బంది పడుతున్నాడు అనమాట. ఏడుస్తూ ఉన్నాడు, ఒళ్ళోనే కూర్చుంటా అంటాడు, అంటుకుంటాడు, అంటే పక్కకు పోడు, మనిషిని వదిలిపెట్టట్లేదు అనమాట. పక్కన కూర్చోరా అన్నా కూడా వినట్లేదండి. ఎన్ని బొమ్మలు ఇచ్చినా వదలట్లేదు, నా పక్కనే కూర్చుంటాడు, సరిగా తినట్లేదు పిల్లగాడు. దిష్టి ఏమన్నా తగిలిందా ఏమో నాకైతే. చూడండి మా వాడు కాలు మీద కాలేసుకొని ఎంత బాగా పడుకున్నాడో. ఇంకా నేను అలా కూర్చుని ఉంటే వాడు అలా ఒళ్ళో పడుకొని సైలెంట్గా ఉన్నాడండి. పక్కన పడుకోబెట్టుకుంటున్నా కూడా వినట్లేదు అనమాట. అంతే కూర్చొని ఉన్నాను. ఇంకా నాకైతే కళ్ళు ఇప్పుడు ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేయడానికి అసలు నిద్ర తోలుతా ఉంది. అసలు నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. వాడేం పడుకోనియట్లేదు. హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చామండి. కళ్ళు చూడండి ఎలా ఉన్నాయి నావైతే. అసలు 1 వీక్ నుంచి వరుసగా పెద్ద పాపకి, తర్వాత చిన్న పాపకి, తర్వాత వీడికి ఏంటో దిష్టి తగిలినట్టు ముగ్గురికి వరుసగా వచ్చేసాయండి. దిష్టి ఎంతో అలానే పక్కన వాళ్ళ పిల్లల నుంచి కూడా ఇదైతే వచ్చేసింది అనమాట ఫీవరు. ఏడుస్తూనే ఉన్నాడు, ఫీవర్ అయితే లేదు, ఏడుస్తూనే ఉన్నాడు కదని చెప్పేసి హాస్పిటల్కి కూడా నేను తీసుకుని వెళ్ళాను అనమాట. బట్ నేనైతే ఆలోచిస్తూనే ఉన్నానండి. వీడియో అంతా షూట్ చేసుకున్నాను, రెడీగా ఉంది, ఎందుకు స్టాప్ చేయాలి, ఏదో ఒక టైంలో నేను వీడియో అయితే పోస్ట్ చేయాలి, 5ంటికైనా పోస్ట్ చేయాలని చెప్పేసి గట్టిగా అనుకున్నానండి. నేను ఇప్పుడు వీడియో అంటే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చడానికి 4 అయితే అయిపోయింది. ఇంకెట్లాగూ వీడు నిద్ర పడుకునేయట్లేదు కదా అని చెప్పేసి నేనైతే కిచెన్లోకి వచ్చేసి బియ్యం అయితే కడుక్కుంటున్నానండి. రాత్రి దోశలకు కూడా నానబోసేసుకున్నాను. ఇంకా గ్రైండర్ కూడా వేసుకొని సహస్రకైతే ఫ్రెష్గా దోశలు కూడా వేసి ఇచ్చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసి బియ్యం కడిగేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను అండి. మా వాడైతే నా దగ్గరకు వచ్చాడు.
ముందు నువ్వు ఎందుకు లేచావంట?
ఇంకా పప్పు అయితే అంటే దోసల పిండికి నానబెట్టాను కదా, అవైతే గ్రైండర్లో వేసేసుకుంటున్నాను. నేను మధ్యలో అయితే 1 ఇయర్ బ్రేక్ ఇచ్చాను, కానీ 1 ఇయర్ ముందు ఫుల్గా వీడియోస్ పెట్టానండి. ఇంకొక 3-4 మంత్స్ కనుక కంటిన్యూషన్గా పెట్టేసి ఉంటే మానిటైజేషన్ 1 ఇయర్లో అయిపోయేది. చాలా కష్టపడ్డానండి. బట్ చాలా అంటే నాకు ఇంకా హెల్త్ ఇంపార్టెంట్ కదా, కళ్ళకి ఎఫెక్ట్ అయిద్ది అని చెప్పేసి నేను ఇంకా బలవంతంగా అయితే యూట్యూబ్ అనేది మానేశానమాట. నాకు అప్పుడు ఆ టైంలో బేబీ హెల్త్, నా హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి యూట్యూబ్ అయితే జస్ట్ కామా పెట్టానండి. ఫుల్ స్టాప్ అంటే నేనైతే ఆపదలుచుకోలేదు. ఎంత కష్టమైన నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు నేనైతే యూట్యూబ్ అనేది రన్ చేస్తూనే ఉంటానన్నమాట. నాకు 100 రూపాయలు రాని, 200 రూపాయలు రాని, ఏదైనా సరే తీసుకుపోయి నేనైతే మా ఓల్డ్ ఏజ్ హోమ్కే ఇస్తాను. అప్పుడు ఎంత కష్టపడ్డానండి, ఎన్ని వీడియోస్ పెట్టానో, అవి ఆ వాచ్ టైం అంతా <laughs> వేస్ట్ అయిపోయింది. నాకు చాలా బాధేసిందండి, కానీ తప్పదు కదా. అందుకని మళ్ళీ ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా పెట్టాలని చెప్పేసి అనుకున్నానండి. మీరు చేయాల్సిందంతా మీ వాల్యుబుల్ టైంలో జస్ట్ ఒక్క 10 to 15 minutes, ఆ 20 మినిట్స్ మా ఛానల్ని చూస్తే మాకు వాచ్ అవర్ వస్తే ఏంటంటే మాకు త్వరగా మానిటైజేషన్ అవుతుంది, అది ఫైనాన్షియల్ పరంగా కూడా మన ఓల్డ్ ఏజ్ హోమ్కి యూజ్ అవుతుంది అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్ ఉంటే మళ్ళీ ఒకసారి చెప్తానండి. మన ఛానల్, సారీ అండి, మన ఓల్డ్ ఏజ్ హోమ్ శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డ్ ఏజ్ హోమ్ పుట్టపర్తిలో ఉంది. మీరు ఎంక్వైరీ చేసుకోండి. అలాగే మనకి ఛానల్ కూడా ఉందండి, ఇదే పేరు శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం old age home YouTube channel అయితే మీరు టైప్ చేయండి, నేను అందులో కనిపిస్తూనే ఉంటాను. మా వీడియోస్ కూడా ఉన్నాయి, పాత వీడియోస్ చాలా పెట్టాను అనమాట. అంటే మీరు ఎవరైనా జాయిన్ చేయాలన్నా కూడా నాకైతే మీరు కాల్ చేయొచ్చు, ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను. అలాగని దయచేసి టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒకడెవడో అండి, నేను మీ మా అమ్మమ్మ గారు చనిపోయారు, ఆమె జ్ఞాపకార్థం డబ్బులు అయితే పంపిస్తున్నాను మేడం అని చెప్పేసి 4000 పంపిస్తున్నానని చెప్పి నేను ఆ టైంలో యాక్చువల్గా బ్యాంక్ పని మీద బ్యాంకులో హడావుడిగా ఉన్నానండి. పోనీలే అంత టైంలో కూడా నేను ఏమనుకున్నానంటే మన ఓల్డేజ్ హోమ్కే కదా వచ్చేది, ఆ 4000 యూజ్ అయితే కదా అని చెప్పి వాళ్ళకి రిప్లై ఇచ్చానండి. నా నెంబర్ ఇస్తే వాడు ఏం చేశాడంటే డబ్బులు పంపించినట్టుగా స్క్రీన్ షాట్ అయితే ఏం చేశాడంటే, నేను పొరపాటున 6000 పంపించాను మేడం మీకు అని చెప్పి. అసలు ఎలా చేస్తారండి నాకు అర్థం కావట్లేదు. ఈ మోసం చేసే వాళ్ళకి కొత్త కొత్త టెక్నిక్స్ ఎలా తెలిస్తే అర్థం కాదండి. ఆ స్క్రీన్ షాట్ పంపించండి, 6000 పంపించినట్టుగా ఓల్డేజ్ హోమ్ ట్రస్ట్ పేరు మీద 6000 పంపించినట్టుగా వచ్చాయి. అంకుల్ చెక్ చేయమని చెప్తామంటే ఆయన పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన, ఆయన ఎప్పుడు 2 రోజులకు 3 రోజులకు ఒకసారి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు మన డబ్బులు పడ్డాయా లేదా. ఆ టైంలో ఆయన కూడా ఆపరేషన్ చేయించుకున్నారు, వెళ్ళడానికి కుదరలేదు. సర్లే అంకుల్, ఆ అబ్బాయి 4000 ఇద్దాం అనుకున్నాడంట, 6000 పొరపాటున పడ్డాయంట అంకుల్, మీరు 2000 పంపించండి అంటే అప్పటికప్పుడు పాపం మీరు పంపించండి అమ్మ నేను తర్వాత ఇస్తానంటే నేను పంపించానండి. పాపం అంకుల్ నాకు తర్వాత పంపించారు, కానీ 2 డేస్ తర్వాత చూసుకుంటే అసలు అమౌంటే రాలేదండి. నిజంగా వాడు వేస్ట్ ఫెయిల్, నాకు తెలిసి వాడు గ్యారంటీగా నా ఛానల్ అయితే చూస్తూ ఉండొచ్చు. నా ఛానల్ చూసే వాడు కాల్ చేశాడండి, లేకపోతే నా నెంబర్ తెలియదు. ఓల్డేజ్ హోమ్ ఛానల్ చూసుంటాడు, నెంబర్ తీసుకొని కాల్ చేశాడండి. వాడు నిజంగా ఏమైపోతాడో నాకు ఆ ఉసురు, ముసలోళ్ళ ఉసురైతే, ఆ పెద్దవాళ్ళ ఉసురైతే వాడు ఖచ్చితంగా తగులుతుందండి. ఇలా మాత్రం ఇలాంటి మోసాలు మాత్రం దయచేసి చెయ్యొద్దు. మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూడండి చాలు. ఆ రకంగా కూడా మీరు హెల్ప్ చేసినట్టే. నేను ఫైనాన్షియల్గా హెల్ప్ చేయమని నేనేం చెప్పట్లేదండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసినా సరే మనకి ఇండైరెక్ట్గా కూడా మీరు చక్కగా మా ఓల్డ్ ఏజ్ హోమ్ని హెల్ప్ చేసినట్టేనండి. ఇక్కడైతే నేను దోశ పిండికి ఆనియన్ చట్నీ చేసేసుకున్నానండి. ఆనియన్స్ కట్ చేసుకొని మిక్సీలో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారము ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకొని, ఆ తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్, అవి కూడా వేసి వేయించుకున్నాను అనమాట. ఆనియన్ చట్నీ అంటాం దాన్ని, అదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు పాపకి అన్నంలోకి అయితే క్యారెట్ కర్రీ చేస్తున్నాను అండి. కూరగాయలు కూడా ఎక్కువ లేవు, తీసుకొని రావాలి, అయిపోవచ్చాయి. ముందే తీసుకొస్తే ఏంటంటే అడుగున అడుగున అట్లా మిగిలిపోయి వేస్ట్ అయిపోతున్నాయి. అందుకని ఈ మధ్య నేనైతే కంప్లీట్గా అయ్యేదాకా తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నాను. ఒక సొరకాయ ఉందని కొద్దిగా గోంగూర ఉంది, అదేం పెద్ద తెద్దాంలే అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా క్యారెట్ అయితే కట్ చేసుకున్నానండి. క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూర అయితే చేసేసుకున్నాను. కొంచెం ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత కొంచెం కొంచెం ఒకళ్ళిద్దరు సబ్స్క్రైబర్స్ అలా అయితే 2 రోజులకు ఒకళ్ళు అట్లా అయితే పెరుగుతున్నారండి. నాకు ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నా నాకు ₹1,00,000 ఇచ్చినమాట, అంత హ్యాపీగా ఉంటుంది. అంటే నేను ఇంకా కంప్లీట్గా అయితే కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా అండి ఈ పిల్లలతో. అంటే నాకు పిల్లలు కూడా ముఖ్యం కదా, అటు పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళకి బాక్సులు పెట్టుకోవాలి, వాళ్ళని చదివించుకోవాలి, మంచి చెడులు చూసుకోవాలి. మేము మా వారందులో వర్క్ పని మీద అటు ఇటు అని వెళ్తూ ఉంటారు కాబట్టి ఆయన వెళ్ళినప్పుడల్లా ఇంకా కంప్లీట్గా నేనే పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నా హెల్త్ చూసుకోవాలి, మళ్ళీ అది అన్నీ ఇంపార్టెంట్ కదండి. నైట్ కూర్చొని ఎడిట్ చేద్దామని అనుకుంటే అసలు పాసిబిలిటీ అవ్వట్లేదు. ఒక్కో రోజు ఎడిటింగ్ చేస్తున్నాను, ఒక్కో రోజు ఏమో కుదరడం లేదండి. నాకు ఓపిక ఉన్నంత వరకు, నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు వీడియోస్ అయితే పెడుతూనే ఉంటానండి. చిన్న వీడియోనో, షార్ట్ వీడియోనో, పెద్ద వీడియోనో ఏదో ఒకటి డైలీ డైలీ ఏదో ఒకటి పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు చేయాల్సిందల్లా అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఇంకా మీరు నేను చెప్పిన దానికి అంటే మా ఎయిమ్ ఏంటి, మా గోల్ ఏంటంటే మా ఓల్డ్ ఏజ్ హోమ్ని డెవలప్ చేయడము. దానికోసం మిమ్మల్ని ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరెవరో యూట్యూబుల్లో, ఫేస్బుక్లో ఫేక్గా పెట్టడము, మా కొంట్లో బాగాలేదు, మాకు ఇది బాగాలేదు, మాకు హెల్ప్ చేయండి, లేకపోతే మాకు బట్టలు పంపించండి, మీ పిల్లల బట్టలు ఏమన్నా ఉంటే పంపించండి, ఇట్లాంటినే రిక్వెస్ట్లు చేస్తూ ఉంటారు. అలాంటి ఫేక్ మెసేజెస్ కంటే ఇట్లాంటి 100% జెన్యూన్ రిక్వెస్ట్. అలానే మీరు ఏమైనా చెక్ చేసుకోవాలంటే మీరు యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా డైరెక్ట్గా చెప్తున్నాను. అలాగే మీరు అందరు నన్ను చూస్తూనే ఉన్నారు కదా ఛానల్లో, అలాగే నేను ఆ ఛానల్లో కూడా మీకు కనిపిస్తూ ఉంటాను. ఎవరైనా దగ్గర ఊరు అంటే పుట్టపర్తి దగ్గర ఊళ్ళో వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. మన అదే ఛానల్ అదే దాన్ని ఏమంటారంటే ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందా లేదా అని చెప్పేసి. నేను ఇప్పుడు అంటే ఓల్డ్ పీపుల్కి హెల్ప్ చేస్తున్నాం కదా అని చెప్పేసి దీన్ని ఆసరాగా తీసుకుని దయచేసి నాకైతే మాత్రం ఫోన్ మాత్రం చేయొద్దండి ప్లీజ్. ఇన్ని రోజులు ఒక ఫేక్ కాల్ అయితే వచ్చింది, నాకు అర్థమైపోయింది. నాకు ఆల్రెడీ ఆడు 6,000 పంపించాను, 2,000 తీసేసుకున్నాడు. అదొకటి జరిగింది నాకు. ఇంకా ఒక్కళ్ళు అయితే ఫేక్ కాల్ చేశారు, నాకు అర్థమైపోయి నేనైతే ఫోన్ పెట్టేశాను. మేము ఫోన్లో మాట్లాడిన ఆ పర్సన్ మళ్ళీ మా ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చినా మేము బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి జాగ్రత్తగా తీసుకుంటామండి. ఎందుకంటే అంతకుముందు ఎలా పడితే అలా తీసుకుంటే మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి. అందుకని చాలా జాగ్రత్తగా తీసుకున్నాం. గుర్తుపెట్టుకోండి, ఎవరు పడితే వాళ్ళు దయచేసి నాకైతే ఫోన్ మాత్రం చేయొద్దు ప్లీజ్. ఇది మాకు దైవ కార్యం లాంటిదండి. చాలా మంచి మనసుతో మేము చేస్తున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా అంటుంటారు, పిల్లల్ని పెట్టుకొని ఎందుకులేమ్మా అవన్నీ కొంచెం అవాయిడ్ చేయమని. నేనైతే చేయనండి. నాకు ఏముందండి, నేను ఫోన్లలోనే కదా మాట్లాడేది. నాకు ఓపుకున్నంత వరకు అయితే ఛానల్ పెడతాను, ఛానల్ రన్ చేస్తానని మా వాళ్ళకు కూడా చెప్పానండి. ఇంకా థర్డ్ బ్రేక్లోకి అయితే కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదండి, అవైతే వేయించుతున్నాను. ఇవి నేను ఎప్పుడు పెద్ద పెద్ద డబ్బాలకు పోసి ఉంచుతానండి. ఈ మధ్య చేయట్లేదు, అయిపోయాయి, తెద్దామంటే కుదరట్లేదు అనమాట. చక్కగా ఈ కార్న్ఫ్లేక్స్ అలాంటి మంద పటుకులు ఉంటాయి కదా, అలా అవి కూడా ఇట్లా జల్లెల్లాంటి దాంట్లో వేయించుకుంటే మన చెయ్యి మీద నూనె పడదు, ఈజీ అంటే చేసుకోవడము. ఎవరికైనా ఇలాంటి ఐడియా లేకపోతే చక్కగా ఇలా చూసి మీరు కూడా అంటే పిల్లలకి స్నాక్ బ్రేక్లో పెట్టడానికి యూజ్ అవుతుంది. అంటే బ్రేకు మార్నింగ్ టైంలో ఉంటేనేమో స్నాక్ బ్రేకు ఏమైనా పెట్టినా బాగానే ఉంటుంది, కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా కట్ చేసిస్తే అదే వీళ్ళకి మా పాప వాళ్ళకి 2:30 తర్వాత ఉంటుందండి. ఇప్పటికి ఫ్రూట్స్ ఇస్తే కొన్ని అయితే పాడైపోతున్నాయి, చూసి చూసి ఫ్రూట్స్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకని నేను ఇంక ఇవాళ అయితే ఈ స్నాక్స్ అయితే చేస్తున్నాను అండి. కార్న్ఫ్లేక్స్, అలానే ఒకసారి లావు మంద పడుకులు ఉంటాయి కదా, వాటితో కూడా నేను స్నాక్స్ చేస్తాను అనమాట. అవి కూడా మీకు చూపిస్తానండి. ఇవన్నీ ఏంటంటే ఒక డబ్బాలో పోసుకుంటాను. ఒకసారి చేశానంటే నాకు ఒక 1 వీక్ స్నాక్స్ కోసం అయితే వెతకను. ఫ్రూట్స్ ఇంటికి వచ్చిన తర్వాత పెడతానండి. అలా నేను అటు ఇటు మారుస్తూ ఉంటానండి. సో ఫైనల్గా అయితే ఫ్లేక్స్ అయితే రెడీ అయిపోయాయి. దీంట్లోకి కొద్దిగా మీ పిల్లలు తగినంత అంటే వాళ్ళు ఎంత కారం తినగలరో అంత కారం అయితే చల్లుకొని కలిపేసుకుంటే మన కార్న్ఫ్లేక్స్ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఇవి యాక్చువల్గా మనకి వాటిని ఏమంటారంటే బేకరీలో కూడా అమ్ముతారు, కానీ పిచ్చ రేటు. ఇక్కడ మనం పావు కేజీ బేకరీలో కొనుక్కునే బదులు కేజీ ఉత్త కార్న్ఫ్లేక్స్ మనకి పచారీ షాప్లో దొరుకుతాయి. అవి తెచ్చుకుని నేను వేయించుకుంటాను అనమాట. ఇంకొకటి హ్యాపీ ఏంటంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మదర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ కొంతమంది అయితే నా ఛానల్లో చూసి అంటే ఆప్షన్స్ తెలిసిపోతున్నాయి అంట వాళ్ళకు కూడా. ఓకే, ఈ ఛానల్లో చూస్తే మనకి బ్రేక్ఫాస్ట్కి ఏం చేసుకోవచ్చు, స్నాక్స్కి ఏం వెరైటీస్ చేసుకోవచ్చు, 2 రోజులు ముందే చూసుకుంటున్నారంటండి. నాకు కనిపిస్తే వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా అడుగుతున్నారు, మీరు కంటెంట్తో పాటు జస్ట్ మాకైతే రోజు ఫుడ్ కూడా పెట్టండి, ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టండి, మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారనమాట. నాకు భలే హ్యాపీగా ఉందండి. అంటే నేను స్నాక్స్ కూడా వెదర్ని బట్టి మారుస్తూ ఉంటాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇట్లా కొంచెం కారంగా ఉన్నాయి పెడితే వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది. ఆల్రెడీ వర్షం పడుతుంది, ఫ్రూట్స్ ఇస్తేనేమో ఇంట్రెస్ట్గా తినట్లేదు స్కూల్లో. అందుకని ఇంటికి వచ్చిన తర్వాత పెడుతున్నాను ఫ్రూట్స్. స్కూల్కి ఏమో ఇట్లాంటి స్నాక్స్ అయితే పంపిద్దామని ఇవాళైతే ఆ స్నాక్స్ రెడీ చేశానండి. ఇంక ఇప్పుడైతే జల్లేస్తున్నాను. సహస్రాకి ఒక దోశ అయితే పోసిచ్చాను. ఆ దోశ మీద కూడా మసాలా కారం అది ఇందా చేశాను కదండి, ఆనియన్ చట్నీ అను పల్లీల పుట్నాల పొడి కూడా చల్లి దోశ అయితే కారం దోశలాగా వేసిస్తాను. ఇవాళ స్కూల్ బాక్స్లో కూడా అలానే వేసిచ్చాను. ఇంట్లో ఒకటైతే తను పెట్టించుకుని తిన్నది, అమ్మ చాలా బాగుందని చెప్పి అంటుందన్నమాట. నాకు అది తిని నా కారం లేదు బాగుంది అనేదాకా టెన్షన్ అండి. ఎందుకంటే వాళ్ళు తినేదే పాపం. పిసరంతా, ఆ పిసరంతా కూడా మనం టేస్ట్గా చేయకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు, వాళ్ళకే ఉండదు, నాకు ఉండదండి. అదొక భయం అండి. మళ్ళీ ఇంత కష్టపడి మనం పొద్దున్న లేచి చేసిన తర్వాత తినకపోతే మనకి బాధ కదా. చెప్పాను కదండి, అయాన్స్ని అయితే మార్నింగ్ నేను హాస్పిటల్ 11 o'clock వెళ్ళి చూపించాను.
టైం అయితే 11 అయిందండి. అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాము. డాక్టర్ ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాను అనమాట. అయాన్ష్ గారికి ఫీవర్ తగ్గింది కానీ ఎందుకనో ఏడుస్తున్నాడు బాగా. ఎర్లీ మార్నింగ్ 3:30 నుంచి ఏడుస్తూనే ఉన్నాడు. కొంచెం పడుకుంటున్నాడు, కొంచెం బాగా డిస్టర్బ్ అవుతూ ఉన్నాడు అనమాట. సరే ఎందుకైనా మంచిది ఒకసారి చూపిద్దామని చెప్పేసి వచ్చానమాట. శ్రీనికకు కూడా ఫాలో అప్ ఒకటి ఉందండి, 5 డేస్ అయిపోయింది కదా, ఒకసారి చూపిద్దామని శ్రీనికాని కూడా తీసుకొని వచ్చాను. డాక్టర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. డాక్టర్ని కలిసిన తర్వాత మళ్ళీ డాక్టర్ ఏమన్నారని చెప్పి ఏమని చెప్పారో నేనైతే మా వీడియోలో అప్డేట్ చేస్తాను. Thank you.
మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇంట్లో ఫ్రూట్స్ అసలు లేవండి, అవన్నీ అయితే తీసుకొని వచ్చాను అనమాట. మొత్తానికి ఇవాళ మా అయాన్ష్ నన్ను దెయ్యంలా కూర్చోబెట్టాడు అనమాట హాల్లో. అసలే నాకు హాల్లో పడుకుంటే చచ్చే భయం, దెయ్యాలు పీడకళ్ళు ఏదేదో వస్తూ ఉంటే నేనే దెయ్యంలా కూర్చున్నా. భయం వేసి లైట్లన్నీ వేసుకొని కూర్చున్నానండి. దెయ్యాల సినిమాలేమో చూడాలనిపిస్తుంది, దెయ్యాలంటేనే భయం. మళ్ళీ నైట్ పడుకున్నప్పుడేమో అయ్యే గుర్తొస్తూ ఉంటాయి. నిజంగా చెప్పండి, మీలో ఎంతమంది దయ్యాల సినిమాలు చూసి అవి గుర్తు తెచ్చుకొని రాత్రి భయపడతారు? నేనైతే భయపడతానండి. అవే చూడాలని ఆత్రం అయితే ఉంటుందన్నమాట. అండి ఇవాళ మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.